మేము రెండు వేల రెండులో అప్పటి వైస్ ప్రెసిడెంట్ కృష్ణకాంత్ గారు, తర్వాత వైస్ ప్రెసిడెంట్ అయిన అప్పటికి బీజేపీ దేశాధ్యక్షుడిగా ఉన్న వెంకయ్యనాయుడు గారి సమక్షంలో హైదరాబాదులో oral cancer awareness programme, national oral cancer awareness programme అనేది ప్రారంభించాం రెండు వేల రెండులో. దాని యొక్క పర్యవసానమే ఇప్పుడు ఈ నేషనల్ హెల్త్ పాలసీలో నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ కింద ఓరల్ క్యాన్సర్స్ను కూడా చేర్చి దంత వైద్యుల ద్వారా పరీక్షలు చేయించాలనుకుంటున్నారు. అందులో భాగంగానే తెలంగాణలో ఒక కార్యక్రమం చేపట్టి మన దంతవైద్య శాలలన్నీ కూడా ఎక్కడే ఎక్కడే ప్రభుత్వ సహకారంతో, స్వచ్ఛంద సంస్థ సహకారంతో ఒక బెంచ్ మార్క్ ప్రాజెక్ట్ చేసి భారతదేశంలో ఇటువంటి కార్యక్రమం తెలంగాణ రాష్ట్రం నుంచి మొదలైంది అని చెప్పాలనేది మా ఉద్దేశం. దానికి స్కోప్ అనే స్వచ్ఛంద సంస్థ ద్వారా ఒక ప్రపోజల్ ఇవ్వటం జరిగింది. World no tobacco day thirty first May రాబోతుంది. మా ఆర్గనైజేషను మెలిండా గేట్స్ ఫౌండేషన్ కూడా నామినేట్ అయింది. అది వన్ మిలియన్ అవార్డు అనమాట టూ థౌజండ్ వన్లో. వాళ్ళతో కూడా మేము చర్చిస్తున్నాము. ప్రభుత్వము, సెంట్రల్ గవర్నమెంటు, స్వచ్ఛంద సంస్థలు, Indian dental association, cancer societies ద్వారా చాలామంది దంత వైద్యులు నోటి క్యాన్సర్ను గుర్తించగలుగుతారు, ఎర్లీగా ట్రీట్ చేయగలుగుతారు, ఎర్లీగా మళ్ళీ తర్వాత ఫాలోఅప్ చేయగలుగుతారు అనుకున్నప్పుడు దంత వైద్యులు కూడా క్యాన్సర్ మేనేజ్మెంట్లో ఉన్నారు అంటే వృత్తికి చాలా మంచిది. అలానే పేషెంట్లకి క్యాన్సర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే భయం ఉంటుంది, కానీ డెంటల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే భయం ఉండదు. ఇటు రెండింటినీ మేము సమన్వయపరుచుకొని దేశంలో మొట్టమొదటిసారిగా national oral cancer awareness programme ప్రారంభించబడిన హైదరాబాద్ నుంచి ఈ కార్యక్రమాన్ని, నోటి పరీక్షలు, దంత పరీక్షలు మనము ఏ విధంగా అయితే ఆరోగ్యశ్రీలో ఇంతవరకు చేర్చలేదు, చేర్పించేలాగా చేసి మన రాష్ట్ర ప్రజలందరూ మంచిగా జీర్ణం కావాలి అని అంటే నోటి ఆరోగ్యం బాగుండాలి, దంత ఆరోగ్యం బాగా ఉండాలి. నోటి ఆరోగ్యం అని అంటే సౌభాగ్యం, నోటి అంటే దంత సౌభాగ్యం అంటాం దాన్ని. మనం ఆ సౌభాగ్యాన్ని తీసుకొచ్చేలాగా మనం ప్రయత్నం చేద్దాం, అందరం కలిసి వర్క్ చేద్దాం.